Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే పెళ్లి జరిగిన తర్వాత ఇక శ్రీవల్లి, చందు అందరూ కలిసి రామరాజు ఇంటికి వస్తూ ఉంటారు. ఇక వెంటనే భాగ్యం శ్రీవల్లిని పిలిచి, చూడమ్మా, నేను చెప్పింది గుర్తుంది కదా, ఆ ఇంట్లో నీ మాటే నెగ్గాలి, నీ మాటే శాసనంగా ఉండాలి, లేకపోతే మన నిజస్వరూపం బయటపడిపోతుంది. ఈ రోజుతో నువ్వు కొత్త జీవితంలోకి అడుగుపెట్టబోతున్నావు. నేను గనక చెప్పినట్టు చేస్తే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది అని భాగ్యం చెప్పడంతో ఆ మాటలు విన్న శ్రీవల్లి సరే అమ్మి అని అంటుంది. ఇక భాగ్యం, చూడమ్మా, వెంటనే ఆ నగలు తీసుకొనిరా, లాకర్లో పెట్టాలి కదా, మళ్ళీ డబ్బులకి ఇబ్బంది అవుతుంది అని భాగ్యం చెప్పేసరికి అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా చేస్తానులే అని చెప్పి ఇక అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లి ఇంట్లో సంతోషంగా ఉండడం చూసి నర్మద కూడా చాలా సంతోషపడుతుంది. శ్రీవల్లి అక్క ఎంతో అదృష్టవంతురాలు, తన పుట్టింటికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, కానీ మాకు మాత్రం ఆ అదృష్టం లేకపోయింది అని నర్మద బాధపడుతూ ఉంటే ఇక రామరాజు పెద్ద కూతురు మాత్రం, అమ్మ ఈ ఇంటికి ఇద్దరు కోడళ్ళు, ముగ్గురు కోడళ్ళు వచ్చారు, కానీ ఈ శ్రీవల్లి ఒక్కతే శాస్త్ర ప్రకారం ఇంట్లో కుడికాలు పెట్టి ఈ ఇంటికి వచ్చింది, కానీ మిగతా ఇద్దరికి ఆ అదృష్టం లేదమ్మా అని చెప్పి ఇక రామరాజు పెద్ద కూతురు అనడంతో ఇక వేదవతి ఆ మాటలు విని చాలా బాధపడుతూ వెంటనే నర్మద వైపు చూస్తుంది. ఇక వేదవతి, ఏయ్ ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా, నోరు మూసుకో అని వేదవతి అనగానే ఇక నర్మదా ప్రేమ అక్కడి నుంచి తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే శ్రీవల్లి నర్మదను ప్రేమను చూసి వీళ్ళు బాధపడుతున్నారు అంటే రోజు రోజుకి వీళ్ళ బాధని ఎక్కువ చేయాలి, వీళ్ళ మీద అత్తయ్యకి అసహ్యం కలిగేలా చేయాలి, నా మాట అంటేనే శాశ్వతంగా ఉండేలా చేయాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే వేదవతి, అమ్మ శ్రీవల్లి మీరు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అనగానే ఇక శ్రీవల్లి చందు ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం ఎంతకీ బయటికి రాకపోవడంతో వేదవతి, అమ్మ నర్మద ఇట్రా అమ్మ అని పిలుస్తుంది. ఇక వెంటనే నర్మద అక్కడికి వచ్చి ఏంటత్తయ్యా అనేసరికి అప్పుడు వేదవతి, చూడమ్మా శ్రీవల్లి కొత్తగా ఇంటికి వచ్చింది, తనకు ఏమీ తెలియదు, నువ్వు కాఫీ తీసుకొని శ్రీవల్లికి చందుకు ఇస్తిరామ్మ కాస్త అనగానే అప్పుడు నర్మద సరే అత్తయ్య అని చెప్పి ఇక కాఫీ తీసుకొని చందు శ్రీవల్లి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లికి కాఫీ ఇస్తుండగా ఇంతలోనే ఆ కాఫీ ఒలికి చీర మీద పడడంతో ఇక శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే లేచి నర్మదని కొట్టబోతూ ఉంటుంది. అది చూసిన చందు శ్రీవల్లి అని గట్టిగా అరుస్తాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఏంటి బావా చూడు, అసలు ఈవిడ ఏం చేస్తుందో ఈవిడకైనా అర్థమవుతుందా? నేను కొత్త చీర నగలు వేసుకున్నానని ఈ నర్మదకి కుళ్ళు, లేకపోతే నా చీర మీదే కాఫీ పోస్తుందా అని శ్రీవల్లి అనడంతో అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు. అసలు నర్మద గురించి ఏం తెలుసని అలా మాట్లాడుతున్నావు? నర్మద చాలా మంచిది. ఇంకొకసారి నర్మద గురించి తప్పుగా మాట్లాడావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చందు అనేసరికి అప్పుడు శ్రీవల్లి, చూడు బావా, వీళ్ళ గురించి నీకేం తెలియదు. చూడు, వీళ్ళు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. అమ్మా నాన్నలకి గౌరవం ఇవ్వకుండా, వాళ్ళ మాట అంటే లెక్క లేకుండా, వాళ్ళ మాటలని కాదని వీళ్ళు పెళ్లి చేసుకొని ఈ ఇంటికి వచ్చారు. అలాంటి వీళ్లకు మర్యాదలు ఏం తెలుస్తాయి? అయినా ఇటువంటి వాళ్ళతో మనం మాట్లాడడం కూడా చాలా అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక శ్రీవల్లి నర్మద గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి ఇక ఏడుస్తూ కూర్చుంటుంది. ఇక వెంటనే వేదవతి నర్మద అని పిలుస్తూ ఉండగా ఇక నర్మద ఎంతకీ రాకపోవడంతో వేదవతి, ఇదేంటి నర్మద వాళ్ళకి చాయ్ కాఫీ ఇవ్వడానికి వెళ్ళింది కదా, ఇంకా తిరిగి రావట్లేదేంటి అని చెప్పి వెళ్ళి చూసేసరికి నర్మద తన గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక వేదవతి నర్మద దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని వేదవతి అనగానే అప్పుడు నర్మద వెంటనే వేదవతిని హగ్ చేసుకొని, అత్తయ్య, నేను ఏ రోజైనా ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఒక్క చిన్న తప్పైనా చేశానా? ఈ కుటుంబం వాళ్ళు మంచిగా ఉండాలని నేను ఎంతో కోరుకున్నాను, ఎవరికి ఎటువంటి హాని చేయలేదు. అలాంటిది నా గురించి శ్రీవల్లి అక్క చాలా తప్పుగా మాట్లాడింది అని నర్మద అనగానే ఆ మాటలు విన్న వేదవతి, ఏంటి శ్రీవల్లి నీ గురించి తప్పుగా మాట్లాడిందా, ఏమందమ్మా అనగానే అప్పుడు నర్మద, వద్దులేండి అత్తయ్య, శ్రీవల్లి ఈ ఇంటికి కొత్తగా వచ్చింది, తనకేమీ తెలియదు. కానీ నాకు అమ్మ అత్తైనా మీరే కదా, అందుకే నా బాధ మీతో చెప్పుకోవాలని నేను ఈ విషయం మీతో చెప్పాను, అంతేకాని శ్రీవల్లి మీద చెడుగా చెప్పడం కాదత్తయ్య అని నర్మద అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడమ్మా, నువ్వు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మేమెంతో సంతోషంగా ఉన్నాం. ఇంట్లో వాళ్ళు అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకునే మనిషి నువ్వు. అలాంటి నీ గురించి శ్రీవల్లి తప్పుగా మాట్లాడిందా? నిన్న కాక మొన్న వచ్చిన ఆ శ్రీవల్లి నిన్ను ఇంతలా అవమానించిందా అని చెప్పి ఇక వేదవతి నర్మదను తీసుకొని హాల్లోకి వస్తుంది. ఇక వెంటనే శ్రీవల్లి శ్రీవల్లి అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి బయటికి వస్తుంది. ఏంటత్తయ్యా అనగానే అప్పుడు వేదవతి, ఏంటి శ్రీవల్లి నర్మద గురించి తప్పుగా మాట్లాడావంట, అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, లేకపోతే ఏంటత్తయ్య నా చీర మీద కాఫీ పోస్తుందా? నేనంటే తనకి అసూయ, ఎందుకంటే మా పెళ్లి ఘనంగా జరిగింది కదా, నాకు అమ్మా నాన్నలు దగ్గరుండి పెళ్లి చేశారు కదా, తనకు అలా జరగలేదని నా మీద తనకి అసూయ అత్తయ్య అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు వేదవతి, నోర్మయ్, అసలు శ్రీవల్లి నర్మద గురించి నీకు ఏం తెలుసని అలా మాట్లాడుతున్నా? నర్మద ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మేమెంతో సంతోషంగా ఉన్నాం. చూడు, సాగర్ని మనస్ఫూర్తిగా ప్రేమించింది, పెళ్ళంటూ చేసుకుంటే సాగర్నే చేసుకుంటానని పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకుంది. అంత మాత్రాన తనకు పెద్దవాళ్ళంటే గౌరవం లేక కాదు, అమ్మా నాన్నలంటే ప్రేమ లేక కాదు. చూడు, తను గవర్నమెంట్ జాబ్ చేసినా కూడా ఇంట్లో ఒక కోడలిగా తన పద్ధతిని తన ఎలా ఉండాలో అలా ఈ ఇంట్లో నడుచుకుంటుంది. అలాంటి నర్మదని నువ్వు ఇంతమంది ముందు అవమానిస్తావా అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదత్తా, తను నా మీద అన్ని అబద్ధాలు చెప్తుంది. అసలు నర్మదకి నేనంటేనే అసూయ, నన్ను చూసి నర్మద ఓర్చుకోలేకపోతుంది అని శ్రీవల్లి నర్మద గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. దాంతో శ్రీవల్లి, ఏంటి నర్మద, ఇప్పుడు నీకు సంతోషమే కదా, నేను అన్న మాటలు వెళ్ళి అత్తయ్యకి చెప్పావు, అత్తయ్య నన్ను కొట్టింది అంటే అత్తయ్య ముందు నన్ను ఇన్సల్ట్ చేయాలనే కదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, లేదు శ్రీవల్లి, నువ్వు నా అక్క లాంటి దానివి, నీతో కలిసి ఎంతో సంతోషంగా ఉండాలని కోరుకున్నాను, అంతే తప్ప నీ మీద ఎటువంటి కక్ష పగ నాకు లేదు శ్రీవల్లి అని నర్మద అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదత్తయ్య, ఇక నేను ఈ ఇంట్లో ఉండను, నేను బాబా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని చెప్పి ఇక శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, వద్దు శ్రీవల్లి, నువ్వు పెళ్ళయ్యి 4 రోజులే అవుతుంది, అప్పుడే ఇంట్లో నుంచి నువ్వు బయటికి వెళ్తే చూసేవాళ్ళు చాలా తప్పుగా అనుకుంటారు, అందుకే నేను ధీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాము అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి, ఏంటే అసలు మీకు ఏం జరిగింది శ్రీవల్లి, నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఈ కుటుంబాన్ని విడదీయాలని చూస్తున్నావా? చూడు, ఇంకొకసారి ఇంట్లో వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడావంటే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న చందు, చూడు శ్రీవల్లి, నర్మద ఎలాంటిదో నాకు ముందు నుంచే తెలుసు, కానీ నువ్వు మాత్రం నర్మదని అందరి ముందు అవమానించొద్దు అని చందు అంటాడు. ఇక నర్మద, వద్దు బావా, ఇక ఈ ఇంట్లో మేము ఉండము, ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిరోజు నేను శ్రీవల్లితో అవమానపడలేను అని చెప్పి ఇక నర్మద, పదసాగర్ మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అని నర్మద అనగానే అప్పుడు సాగర్ అదేంటి అని అంటూ ఉంటే అప్పుడు నర్మద, అవును సాగర్, మనమిద్దరం ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడమే తప్పు చేశాము. పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకున్నామని శ్రీవల్లి మనల్ని హేళన చేస్తుంది. అలాంటి ఇంట్లో మనం ఉండలేము, పద ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి ఇక నర్మదా సాగర్ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలోనే రామరాజు అక్కడికి వస్తాడు. ఇక వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే రామరాజు అది చూసి, అమ్మ నర్మదా ఎక్కడికి వెళ్తున్నావు, నీ పుట్టింటికి వెళ్తున్నావా అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, లేదు మావయ్య, నేను సాగర్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం అని చెప్పగానే ఇక రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటమ్మా, అసలు ఏం జరుగుతుంది? రామరాజు కుటుంబం అంటే ఉమ్మడి కుటుంబం అని అందరూ అనుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో ఎటువంటి గొడవలు లేవు, ఎప్పుడూ సంతోషం ఆనందమే తప్ప వాళ్ళింట్లో ఏ చిన్న గొడవ జరగదని ఊళ్ళో వాళ్ళందరూ అనుకుంటున్నారు. అలాంటిది ఇప్పుడు మీరు విడిపోవడం ఏంటమ్మా, వద్దు నర్మదా అనగానే అప్పుడు వేదవతి, లేదండి, ఈ శ్రీవల్లి నర్మదని ఎంతో అవమానించింది, నర్మద గురించి తప్పుగా మాట్లాడింది, అలాంటి నర్మద మనసు బాధపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా శ్రీవల్లి నువ్వు ఏం చెప్పావు, ముందు నుండి అమ్మా నాన్నల్లాగా మిమ్మల్ని చూసుకుంటాను, తోటి కోడలలా కాకుండా అక్కా చెల్లెలలా కలిసి ఉంటామని చెప్పావు కదా, అంటే నువ్వు ఇంట్లో ప్లాన్ ప్రకారమే అడుగు పెట్టావా, అన్నదమ్ములను విడదీసి తోటి కోడళ్ళు విడిపోతారా అని రామరాజు శ్రీవల్లిని అంటూ ఉంటే శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక తన మనసులో, ఇదేంటి, నేను ఈ ఇంట్లో అడుగుపెట్టి వీళ్ళ అన్నదమ్ములని ఇలా తోటి కోడలని విడదీయడానికే ఇక్కడికి వచ్చాను, కానీ ఇప్పుడు మావయ్యకి అది తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ, లేదు మావయ్య, నేను ఎటువంటి తప్పు చేయలేదు, నా మీద కాఫీ పోసేసరికి నేను నర్మదతో అలా మాట్లాడాను అంతే అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు రామరాజు, చూడమ్మా, నర్మద ఎంతో మంచిది, ముందు నుంచి నాకు నర్మద తెలుసు, తను ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఎవరిని కూడా ఒక్క మాట అనలేదు, అలాంటి నర్మద గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే మేము తట్టుకోలేము, అమ్మా నర్మద లోపలికి వెళ్ళండి అమ్మా అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, లేదు నాన్న, ఇక మేము ఈ ఇంట్లో ఉండం, వెళ్ళిపోతాం, మమ్మల్ని క్షమించండి నాన్న అని చెప్పి ఇక సాగర్ నర్మద వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసిన భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే సేనాపతితో, ఒరే సేన, రామరాజింటికి పెద్ద కోడలు వచ్చింది, ఇక ఆ కుటుంబం విడిపోతుందిరా, చూడు వచ్చి 4 రోజులు కాలేదు అప్పుడే అన్నాదమ్ములని విడదీసింది, ఇక అత్తామామలతో కూడా గొడవ పెట్టుకుంటుంది. అది కదరా నాకు కావలసింది. ఆ రామరాజు ఇన్ని రోజులు నాది ఉమ్మడి కుటుంబం, నాకు నా ఇల్లు ఇల్లాలు పిల్లలని ఎంతో గర్వంగా చెప్పుకున్నాడు. కానీ ఈరోజు తన సాగర్ వాళ్ళ నుండి విడిపోతున్నారా అని భద్రావతి అంటూ ఉంటే ఇక సేనాపతి అవునక్క, అది చూసి మనకు చాలా సంతోషంగా ఉంది అని సేనాపతి అంటూ ఉంటాడు. ఇక రామరాజు చూర్రా సాగర్, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఇప్పుడు పోయేది నా పరువే. ఊళ్ళో జనమంతా ఏమనుకుంటారు చెప్పు? రామరాజు కొడుకు ఇంటి నుండి విడిపోయాడు, వేరే కాపురం పెట్టాడని పలువురు అనుకుంటారా, నా పరువు పోతుంది. ప్లీజ్ సాగర్, లోపలికి వెళ్ళండిరా. ఇక నుండి ఎవరికి ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి, అంతేకాని ఒకరినొకరు గొడవ పెట్టుకోకండి అని రామరాజు చెప్పడంతో ఇక సాగర్ సరే నానా అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లి మాత్రం ఇదేంటి, వీళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారనుకున్నాను, కానీ వెళ్ళిపోలేదు, మళ్ళీ తిరిగి ఇంట్లోనే ఉన్నారు. ఈ ప్లాన్ వేసి నేను వాళ్ళని బయటికి పంపించాలనుకున్నాను, కానీ మావయ్య ఈ మధ్యలో చెడిపేశాడు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటుంది. ఈ విధంగా నర్మద గురించి తప్పుగా మాట్లాడిన శ్రీవల్లి, శ్రీవల్లికి బుద్ధి చెప్పిన వేదవతి, ఇంట్లో నుండి వెళ్ళిపోతున్న నర్మదా సాగర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.